హాయ్ అండి అందరికీ. ఈరోజు చిలగడ దుంప అంటే మనం కందగడ్డ అంటాం కదా, కొన్ని స్థలాలలో చిలగడ దుంప అంటారు. ఇది హార్వెస్ట్ చేస్తున్నాము. ఇది ఎంత చిన్నగా మొక్క పెడుతున్నామో చూడండి. ఆ మొక్కది ఒక చిన్న పీసు తీసి ఇట్లా భూమిలో పెట్టినట్టయితే అది 4 నెలలకి అట్లా దుంపలాగా తయారవుతుంది. నిజంగా ఈ భూమాత ఎంత గొప్పదో కదా. ఒక చిన్న వేరు కూడా కాదు, ఒక చిన్న కొమ్మ స్టెమ్ము చూడండి, ఒక చిన్నది పెట్టింది అక్కడ అమ్మ. పెట్టినాక 4 నెలలకి ఇగో ఇట్లా వస్తాయి దుంపలు. అసలు మేము బెడ్లు కూడా వేసుకోలేదు. ఈ స్వీట్ పొటాటో బెడ్లు వేసి పెడతారు. నేనైతే వట్టిగా ఊరికేనే అట్లా పెట్టిన చూద్దాము అని నేల లోపలనే పెట్టిన, అయినా ఎంత బాగా వచ్చినాయో కదా. నిజానికి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ భూమాతకి మించింది లేదనుకుంటా. మనం భూమిలో ఒక చిన్న విత్తనం వేస్తేనే మనకి వందల లక్షల విత్తనాలు వస్తాయి. ఒక చిన్న అదిగో ఆ చెట్టు ఉంది కదా, ఆ చిలగడ దుంప చెట్టు, ఆ చెట్టుది ఒక చిన్న కొమ్మ పెట్టినంత మాత్రాన్నే ఇన్ని దుంపలు ఇచ్చింది భూమాత. నిజంగా నేనైతే ఎప్పుడూ కృతజ్ఞత చెప్పుకుంటూ ఉంటాను. మా తోటలకి రావంగానే ఇట్లా కృతజ్ఞత చెప్పుకుంటా, అది ఎంత ఇచ్చినా కానీ. అట్లా చూసిరా, అట్లా దుంప అట్లా వచ్చింది. నేనైతే దాన్ని ఇప్పుడే తీయను, ఇంకా కొంచెం ఇంకొక 2-3 రోజుల తర్వాత తీస్తానని అట్లా మట్టి కప్పేశాను. ఇది దుంప తయారైంది అని ఎట్లా తెలిసిద్దంటే, ఇట్లా నేల ఉబ్బుతుంది, ఇట్లా పైన పొంగుతుంది. పొంగినాక దాన్ని కొంచెం తీసి చూసినట్టయితే ఆ దుంప వచ్చింది అని మనకు తెలిసిద్ది. మనమైతే ఇక్కడ కందగడ్డ అంటాం కదా, వేరే స్థలాలలో అంటే వేరే ఊళ్ళల్లో ఇతర రాష్ట్రాలలో దీన్ని చిలగడ దుంప అంటారు. మనమేమో కందగడ్డ అంటాం కదా. ఇంతకుముందు ఒక వీడియోలో నేను కందగడ్డ అంటే ఒకరు కామెంట్ చేశారు, వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అనుకుంటా, దీన్ని చిలగడ దుంప అంటారు కందగడ్డ అనరు అని. కానీ మన కరీంనగర్లో అయితే దీన్ని కందగడ్డ అని అంటాం కదా. కొంతమంది దీన్ని మొరంగడ్డ అని కూడా అంటారు కొన్ని ప్లేసులలో. దీన్ని ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అంటారు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇది పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది ఇందులో. కార్బోహైడ్రేట్స్ కూడా చాలా ఉంటాయి. సన్నం ఉన్న వాళ్ళైతే చాలా తినచ్చు, కానీ మరీ ఎక్కువ తినకూడదు. ఇది రోజు ఒక గడ్డ తింటే చాలా మంచిది సన్నం ఉన్న వాళ్ళకి లావు అవ్వడానికి. ఎక్కువ తిన్నట్టయితే మంచి నిద్ర వస్తుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి కనుక మంచిగా నిద్ర రావడానికి ఉపయోగపడుతుంది. కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి కనుక ఎక్కువ తినకూడదు.
లావ అవుతారు ఎక్కువ తింటే. గ్యాస్ కూడా ఫామ్ అవుతుంది ఇది ఎక్కువ తిన్నట్టయితే. రోజు ఒక్క దుంప తింటే సరిపోతుంది. ఇది ఉడకబెట్టుకొని తినవచ్చును. అయితే ఇది ఉడకబెట్టేటప్పుడు ఎక్కువ నీళ్ళు వేసి ఉడకబెట్టద్దు. మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్ళు పోసి మనం ఇడ్లీ ఎట్లా పెట్టుకుంటామో అట్లా ఇడ్లీ గిన్నెల మీద ఈ దుంపలు పెట్టి ఉడికించినట్టయితే మంచి టేస్ట్ ఉంటుంది. లేకపోతే ఇంకా నిప్పుల మీద ఉడకబెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అంటే నిప్పుల పైన కాల్చడం, మనం మక్క కంకులు కాలుస్తాం కదా, అట్లా నిప్పుల మీద మంచిగా కుమ్ములో లోపల పొయ్యి లోపల పెట్టినట్టయితే మంచిగా కాలుతుంది, అది మంచి టేస్ట్ ఉంటుంది. ఇది చూడండి, ఇది చాలా రోజులైతుంది పెట్టి. అసలు ఇది పూత వచ్చినాక ఒక నెలకే తవ్వుకోవాలి, ఇట్లా తోడుకోవాలి ఈ చిలగడ దుంప. కానీ ఇది చాలా రోజులైంది. ఇది చాలా రోజులైతే పురుగు వస్తుంది. అసలు పూత వచ్చినాకనే మనం అప్పటి నుంచి నెల రోజులు గుర్తుపెట్టుకొని దీన్ని తవ్వేసేయాలి. కానీ ఇదైతే మా ఇంటి దగ్గర నేను ఒక చిన్న పీసు పెట్టిన అది చాలా స్ప్రెడ్ అయింది. స్ప్రెడ్ అయ్యి ఎన్ని దుంపలు వచ్చినాయి, ఒక్క మొక్క పెడితే చాలా వచ్చినాయి. నిజంగా నేనైతే చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటాను. Thank you.